పానీపూరి తింటున్నారా? జర జాగ్రత్త బ్రదర్స్ & సిస్టర్స్. పానీపూరి మన దేశంలో ప్రసిద్ధి చెందిన స్ట్రీట్ ఫుడ్. మంచి టేస్ట్తో తక్కువ ధరతో దొరికే పానీపూరిని యువతీ యువకులు అత్యంత ఇష్టంగా లాగించేస్తుంటారు. అసలు పానీపూరి పేరు వింటే చాలు చాలామందికి నోట్లో నీళ్లు ఊరుతాయి. సాయంత్రం అయ్యిందంటే చాలు చాలామంది వీధుల్లో పానీపూరి బండ్ల దగ్గరకు చేరుకుంటారు. అయితే వర్షాకాలంలో ఈ చల్లటి సమయంలో చాలామందికి వేడి వేడిగా స్ట్రీట్ ఫుడ్ తినాలనిపిస్తుంది. అయితే వర్షాకాలంలో పానీపూరి లాంటి స్ట్రీట్ ఫుడ్ తిన్నామంటే డబ్బులు ఇచ్చి మరీ జబ్బు కొనుక్కున్నట్టే అని డాక్టర్స్ చెబుతున్నారు.
డబ్బులు ఇచ్చి మరీ జబ్బు కొనుక్కున్నట్టే.
వర్షాలకు నీరు కలుషితమయ్యే ప్రమాదం ఉంది. బయట ఆహారంతో టైఫాయిడ్, డయేరియా, ఇన్ఫెక్షన్స్, కడుపు నొప్పి, జీర్ణ సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. అంతేకాదు కొన్ని రోజులు బయట ఆహారం తీసుకోవద్దని అంటున్నారు. అంతేకాదు గత ఏడాదిలో కర్ణాటకలో ఫుడ్ సేఫ్టీ అధికారులు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో పానీపూరి నమూనాలను పరీక్షించి షాకింగ్ ఫలితాలను కనుగొన్నారు. అధికారులు సేకరించిన పానీపూరి శాంపిల్స్లో ఇరవై రెండు శాతం భద్రతా ప్రమాణాలు విఫలమైనట్లు వెల్లడైందని చెప్పారు. నివేదికల ప్రకారం సేకరించిన రెండు వందల అరవై శాంపిల్స్లో కృత్రిమ రంగులు, నలభై ఒక్క శాంపిల్స్లో క్యాన్సర్కు కారణమయ్యే క్యాన్సర్ కారకాలు, మిగిలిన పద్దెనిమిది శాంపిల్స్లో అసలు మనిషి తినడానికి పనికిరావు అని ల్యాబ్ టెస్ట్లో వెల్లడైందని అధికారులు ప్రకటించారు.